Taste Daily. Taste the Daily.
ரகங்கள் பலவிதம், ஒவ்வொன்றும் உலகத்தரம். தமிழக உற்பத்தியில் உங்கள் அனுஜ் டைல்ஸ்.
பாரம்பரியமான சுவையான புது அறிமுகம் KTV True Value ப்ரோனடாயல்.
Hi amigos, welcome to Galatta Telugu. Hello sir, Anil garu, how are you?
Hello, hi hi. Good good.
First of all, congratulations for your decade journey.
Thank you so much. Thank you,
2025కి decade అయింది, చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను.
thank you, thank you.
And what made you take up ఈ జడ్జింగ్ ప్యానల్ అనేది డిఫరెంట్గా మీ డైరెక్షన్ నుంచి?
నాకు అంటే జీటీవీ, నాకు రమేష్ గారు and Zee TV Kishore director. So వాళ్ళు వచ్చి నాకు కాన్సెప్ట్ చెప్పినప్పుడు నేను drama juniors చూశాను. సో ఎవ్రీ సీజన్ చూశాను, కానీ ఈ season little bit more fun కోషంట్లో ఎక్కువ వస్తున్నారు. అండ్ పిల్లలతో ఎప్పుడు కూడా నాకు వాళ్ళు చేసేవన్నీ నాకు బాగా నచ్చుతాయి. And more healthy and no vulgarity. So concept అది నచ్చింది ఫస్ట్ నాకు. సో అది నచ్చి ఓకే చేయడం జరిగింది. And every episode I'm enjoying a lot పిల్లలతోటి, అండ్ చాలా బాగుంది.
అంటే did you felt ఇది మీ ఈ ఆస్పెక్ట్ అనేది మీ మూవీస్ కూడా హెల్ప్ అవుతుందని అనుకున్నారా? కామెడీ కామెడీ ఏమైనా?
అట్లా see, TV fun is different and cinema fun is very different. So ఇక్కడ వేసే పంచులు, ఇక్కడ చేసే సెటప్ అంతా సినిమాకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో కాబట్టి ఇదేదో నాకు హెల్ప్ అవుతుందనే ఫీలింగ్ లేదు, కానీ it's like నాకు టీవీ మీడియాతో నాకు కనెక్షన్ ఉంది. అండ్ ప్రమోషన్స్లో ఎక్కువ నేను టీవీలో యాక్టివ్గా ఉంటాను. సో మీరు అబ్జర్వ్ చేస్తే నాకు ఆడియన్స్తో ఒక కనెక్ట్ ఉంది. సో అలాంటి టీవీ మీడియాకి ఎప్పటి నుంచో ఒక మంచి షో చేస్తే బాగుండని ఒక ఐడియా ఉంది నాకు. సో లక్కీగా జీ వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు ఈ షో నాకు కాన్సెప్ట్ నచ్చింది. సో ఓకే, why not అని చెప్పి దిగేశాను. And yes, I'm having great fun.
Maybe this is the good platform. I want to know, అంటే లైక్ మీ స్క్రీన్ ప్లే నాకు ఎప్పుడు బాగా అనిపిస్తుంది. అంటే మీరు ఎలా రాసుకుంటారు? లైక్ ఫస్ట్ కామెడీస్ ఏమైనా రాసుకుని ఎలా బ్రేక్ చేస్తారు దాన్ని మీరు?
ఫస్ట్ అసలు story ప్లాట్ పాయింట్ అనుకున్నాం. అనుకుని బిగినింగ్ ఏంటి, మధ్యలో ఏంటి, ఇంటర్వెల్ ఏంటి అండ్ క్లైమాక్స్ ఏంటి, ఎక్కడ స్టార్ట్ అవుతున్నాం, ఎక్కడ ఆగుతున్నాం, ఎక్కడ ల్యాండ్ అవుతున్నాం. మూడు పాయింట్లు కథ అనుకున్నాక దాంట్లో సోల్ ఏంటి అంటే వితౌట్ ఎమోషనల్ సోల్ నేను కథ ఏది అటెంప్ట్ చేయను. చిన్నదో పెద్దదో, ఫోర్స్డ్గా ఉన్నా పర్లా, ఇరికించినా పర్లా, బట్ ఏదో ఒక సోల్ సినిమా కథ చెప్పేటప్పుడు ఒక కంటెంట్ సోల్ ఉండేలా చూస్తాను. ఇకపోతే నా స్ట్రెంగ్త్ ఫన్, ఎంటర్టైన్మెంట్, దాని చుట్టూతా కావాల్సినంత స్పేస్ పెట్టుకుని చేస్తా క్యారెక్టరైజేషన్. సో అందుకే మీరు హీరో క్యారెక్టర్ ఎప్పుడు సరదాగా ఉంటుంది, బరువుగా ఉండదు. సో ఆ సరదాగా ఉండటం వల్ల ఏంటంటే నేను కామెడీ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో ఆ బరువుగా ఉన్నా కూడా చుట్టూ లైటర్ వెయిన్ చేసే క్యారెక్టర్స్ పెడతాను నేను. సో అలా సాధ్యమైనంత ఫన్ క్రియేట్ చేయడానికి స్కోప్ ఉండేలా చూసుకుంటాను స్క్రీన్ ప్లే వైజ్.
అంటే మీరు ఈ మెథడ్స్ ఏమైనా ఫాలో అవుతుంటారా? మనకి మూవీ లాంగ్వేజ్లో చెప్పాలంటే లైక్ ఈ TR structure, half beat, 5 beat structures ఇట్లాంటివి అంటుంటారు కదా.
అంటే నాకు తెలియదమ్మా Seriously, నేను అంత బుక్స్ చదవలేదు హానెస్ట్గా.
Did you follow?
నాకు అంత స్క్రీన్ ప్లే బుక్స్ చదివి అంత ఇది లేదు. నాకు నాలెడ్జ్ అంత సినిమా, నేను నా ముందు జనరేషన్ తీసిన డైరెక్టర్స్ తీసిన సినిమా, ఎంతోమంది గ్రేట్ పర్సనాలిటీస్, గ్రేట్ డైరెక్టర్స్ అన్ని జోనర్స్ చూసే తీసేశారు సినిమాలు. సో అదే బెస్ట్ బుక్స్ నన్ను అడిగితే. సో అవి చూస్తూ ఆడిటోరియం థియేటర్లో సినిమాలు చూస్తూ సో ఆడిటోరియం ఆడియన్స్ పల్స్ ఎలా ఉంటుంది, థియేటర్ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఎక్కువగా చదివేవాడిని నేను. సో బుక్స్ కంటే ఎక్కువగా థియేటర్కి వెళ్ళి కూర్చునేవాడిని నేను. సో నా లైఫ్లో నేను ఎక్కువ గడిపింది థియేటర్లోనే.
ఓకే.
సో ఇంజనీరింగ్ చదివేటప్పుడైనా ఎప్పుడైనా కూడా సినిమా థియేటర్లో ఎక్కువ ఉండేవాడిని. సో ఈ సీన్కి ఎందుకు క్లాప్ కొట్టారు, ఈ సీన్ ఎందుకు అసలు సౌండ్ లేదు, రియాక్షనే లేదు. సో ఇలాంటి చూసినప్పుడు ఏంటంటే ఓకే, సో రాసుకునేటప్పుడు థియేటర్కి కావాల్సిన కంటెంట్స్ రాసుకోవటం నాకు అది అలా అలవాటైంది. సో అదే నాకు తెలిసిన screen play.
ఓకే. అంటే మీరు నాకు తెలిసి ఇది పర్ఫెక్ట్ ఫస్ట్ డెబ్యూ టీవీ అనుకోవచ్చు కదా ఈ Show.
Yeah.
So మీకు బయట అది చేయనప్పుడు రియాలిటీ షో మీద ఉన్న ఒపీనియన్ ఏంటి? ఆఫ్టర్ ఈ షోలో మీరు యాజ్ అ జడ్జ్గా పార్టిసిపేట్ చేసిన తర్వాత రియాలిటీ షోస్ ఎలా వర్క్ అవుతాయి అనేది ఏమనిపించింది?
Reality show is always works with spontaneity. So how you are carrying, నువ్వు ఆ సిచ్యువేషన్స్ని ఆ కంటెంట్స్ని లైవ్లీగా ఎలా చేయగలుగుతున్నారు, మన ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది. ఊరికే వచ్చి కూర్చొని క్లాప్స్ కొట్టేసి జడ్జ్మెంట్ ఇస్తే సరిపోదు. So give your identity or give your touch to that show. So ఆ టచ్ ఇవ్వకపోతే వచ్చి వేస్ట్. సో నేను అది ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. కాబట్టి నేను ఉన్నప్పుడు టీంతో కూడా నేను ఇంటరాక్ట్ అవుతుంటాను. డైరెక్షన్ టీమ్ కిషోర్తో కానీ వాళ్ళు కానీ, రైటర్స్ ముఖ్యంగా చాలా క్రియేటివ్ రైటర్స్ ఉన్నారు వీళ్ళు. అదే ఏంటంటే హెల్దీ కామెడీ రాయడం చాలా కష్టం.
Yeah, that's true.
So that's why appreciate ఆ టీమ్ నేను బాగా అప్రిషియేట్ చేస్తున్నాను. సో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ కొన్ని స్పాంటేనియస్గా నేను అనుకొని చేసేస్తుంటాను. సో టీంకి చెప్పినప్పుడు కూడా వాళ్ళు చాలా వెల్కమింగ్ ఉంటారు. నాకు అనిపించిన ఏదంటే అప్పటికప్పుడు చెప్పి ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పి అట్లా నాకు అనిపించిన ఏదైనా చిన్న చిన్న వాళ్ళకి షోకి ఎంత హెల్ప్ అవుతాయో అంత.
ఓకే.
సో నా సైడ్ ఇన్పుట్స్ నేను చేస్తూ ఉంటాను. అదే ఇందా నేను చెప్పినట్టు నేను వచ్చాను కాబట్టి నా టచ్ ఎంతో కొంత ఉండేలా చూసుకుంటాను. సో బేసిక్గా కొద్దిగా కామెడీ టైమింగ్ యాక్టింగ్ కొద్దిగా చేస్తాం కాబట్టి సో వాళ్ళు నా మీద కూడా కొద్దిగా ప్లే చేస్తుంటారు, కొన్ని స్కిట్లో వాడుతుంటారు, ఇంట్రోస్ రాస్తుంటారు. It's like more లైవ్లీగా ఉంటుంది. So like it's like a fun. మనం షూటింగ్ క్రియేటివ్ స్పేస్లో ఉండి మనం ఆ స్ట్రెస్లో ఉన్న మనకి ఇదేదో మనం ఒక ఆర్టిస్ట్ లాగా అయిపోయి సడన్గా వేరే వాళ్ళు మనం డైరెక్ట్ చేస్తూ మనం వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ చేస్తూ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
అండ్ ఒక ట్యాగ్ ఇవ్వచ్చు అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఫాస్టెస్ట్ అండ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు వచ్చింది మీకు.
యా,
అంటే లైక్ మీ story డిస్కషన్, story బోర్డ్ ఎలా ఉంటుంది? అంటే మీ ఏడీస్ చాలా మంది ఉంటారు కదా, ఒక సీన్ డిస్కషన్ ఎలా ఉంటుంది మీ రూమ్లో? అంటే లైక్ if ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే.
అంటే సీన్ డిస్కషన్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే మనం ఒక సినిమాని చూసి వచ్చినప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎలా మాట్లాడుకుంటారు, ఒక రిలీజ్ రోజు మార్నింగ్ షో సినిమాకి వెళ్ళొస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సీన్ బాగా వర్కౌట్ అయింది, ఈ సీన్ బాగా పనిలేదు, ఇది ఇలా ఉంటే బాగుంది, ఇది ఇలా ఉంటే బాగుంది అనలైజ్ చేస్తాం కదా.
Yeah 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 yeah
so in that way నా టీమ్ రైటర్స్తో కూడా అలాగే ఉంటుంది. సో చాలా కట్ త్రోట్గా డిస్కస్ చేస్తారు. ఒక ఐడియా చెప్పగానే ఫస్ట్ క్రిటిసైజింగ్లో వస్తారు. అది ఎంత వర్కౌట్ అవుతుంది అనేది పక్కన పెడితే ముందు దాన్ని క్రిటిసైజ్ చేస్తారు. అది క్రిటిసైజ్ చేసినప్పుడు నాకు ఆన్సర్స్ దొరుకుతాయి. సో నేను కాన్ఫిడెంట్గా ఉంటే నేను నా నమ్మకంతో వెళ్ళిపోతాను. వాళ్ళు చెప్పిన దానికి ఏదన్నా లాజిక్ ఉంటే నేను కన్విన్స్ అవుతాను. సో మోర్ డిస్కషన్స్ మాట్లాడుతూ ఉంటాం, నంబర్ ఆఫ్ సెషన్స్ మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే మనకే దాంట్లో ఉన్న తప్పులు ఈజీగా తెలిసిపోతూ ఉంటాయి. So talk much on every scene. So ఒక Scene అయిపోయిన వెంటనే లాక్ చేయకుండా దాని మీద ఎక్కువ మాట్లాడుతూ ఉంటే దాంట్లో తప్పులు ఇంకా బాగా తెలుస్తాయి.
okay. అంటే we can tag you like bounded script వెళ్ళే డైరెక్టర్ అని చెప్పచ్చా?
Yeah, 100%.
perfect. Because ఎందుకంటే నిన్న కూడా ఒక ఇంటర్వ్యూ చేశారు మీరు, ఒక 15 డేస్ 12 డేస్లో చేయాల్సిందే 9 డేస్ ర్యాప్ చేశారని స్కెడ్యూల్ విన్నాను. లైక్ అట్లా చిరు గారిది.
అది నిన్న అది చాలా మంది చెప్తున్నారు.
అంటే లైక్ అంత బౌండెడ్ స్క్రిప్ట్ ఉన్నా డైరెక్టర్.
అంత సీ అంటే నాకు ఎలా ఉంటుందంటే ఇప్పుడు every director has his own identity. So ఇలా చెయ్యాలని ప్రతి డైరెక్టర్కి వర్కౌట్ కాదు.
Yeah yeah
సో ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్కలా విజన్ చేస్తాడు స్క్రిప్ట్ని. ఒకడు చాలా గ్రాండ్ స్కేల్లో చేయాలనుకుంటారు, విజువల్ని చాలా అద్భుతంగా చెక్కాలనుకుంటారు, వాళ్ళు టైం తీసుకొని చేస్తారు. సి అది వాళ్ళ వ్యూ పాయింట్. సో నాకు ఇలా ఎవరైనా అంటున్నప్పుడు కూడా నేను కొద్దిగా టెన్షన్ పడతాను. So you can't tell everybody to direct like me. నాలా చేయాలని ఎవరికి చెప్పకూడదు. ఇది నా Style, నేను చేసే సినిమాకి ఇది సరిపోతుంది.
okay.
రేపొద్దున నేను ఏదైనా ఒక పీరియాడిక్ ఫిల్ము లేకపోతే నేను ఒక అద్భుతమైన ఒక బ్యాక్డ్రాప్ ఫిల్మ్ చేసినప్పుడు డెఫినెట్లీ టేక్ టైం. దాన్ని 5 నెలలు 6 నెలలు నేను చేయలేను. దానికి తగ్గట్టు ప్రెప్ చేయాలి, దానికి తగ్గట్టు వరల్డ్ క్రియేట్ చేయాలి, అది టైం తీసుకొని చేయాలి. సో నేను తీసే బ్యూటిఫుల్ లైవ్లీగా ఉండే ఎంటర్టైనర్స్, ఈ లైవ్లీ ఎంటర్టైనర్స్ని కరెక్ట్ టైంలో తీయగలిగితే బడ్జెట్స్ వర్కౌట్ అవుతాయి. so చాలా కష్టం.
But judgement is difficult కదా సార్. అంటే లైక్ ఎంతైనా మనం ఒక సీన్ చూసి అక్కడ అందరూ పర్ఫెక్ట్ గా చేసినా ఎంతో కొంత డైరెక్టర్ వైజ్ గా.
సో ఇప్పుడు కమింగ్ టు the point, ఈ టైప్ సినిమాలు చేయడం చాలా కష్టం. అంటే దీన్ని చేసి జనాల చేత ఒప్పించడం చాలా టఫ్ జాబ్. ఎందుకంటే కామెడీ is like ఈజీగా జడ్జ్ చేసేస్తాం కదా మనం. సో ఇవి ఒప్పించడం చాలా కష్టం. తీసేటప్పుడు మనం రకరకాల స్ట్రెస్లో ఉంటాం, ఇది వర్కౌట్ అవుద్దా లేదా, ఇది వర్కౌట్ అవుద్దా లేదా టెన్షన్స్ పడుతూ ఉంటాం కాబట్టి.
యా.
So coming to that point, 15 days ఇది 17 డేస్ స్కెడ్యూల్ని 10 డేస్కి కుదించాం. సో అది ఎందుకు చేసామంటే it's like అవుట్డోర్లో see what are the control, బడ్జెట్ని కంట్రోల్ చేయడం. సో అది నేను ప్రతి సినిమాకి చేస్తాను. నా కథ రాసేటప్పుడే నా సెట్ ఆఫ్ రూల్స్ నేను అనుకునేది ఏంటంటే do within the budget. ఆ హీరోతో మనం చేస్తున్నప్పుడు theatrical market, non theatrical market చూసుకొని, సో రేపొద్దున రిలీజ్ టైంకి ప్రొడ్యూసర్ అనే వాళ్ళకి అట్లీస్ట్ మినిమం బ్రేక్ ఈవెన్లో ఉండాలి. రిలీజ్ రేపొద్దున బాగా వస్తే ప్రాఫిట్స్ రావాలి మినిమం. ఒక్కొక్కసారి టేబుల్ ప్రాఫిట్ కూడా రావచ్చు, అది డిపెండింగ్ అపాన్ the project సెటప్ని బట్టి. ఆ కేర్ నేను ప్రతి సినిమాకి తీసుకుంటాను. So I don't want to put my producer in risk zone. So అది నేను చేయను, ఎందుకంటే నా డబ్బులు కాదు కదా, నా డబ్బులతో నేను ఎంత రిస్క్ అయినా చేయొచ్చు. సో వాళ్ళ హార్డ్ అండ్ మనీ, వాళ్ళ లైఫ్స్, వాళ్ళ జీవితాలు కాబట్టి ప్రొడ్యూసర్స్ ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఉంటారు, ఫైనాన్స్ తెచ్చి ఉంటారు. So when we are playing a game, అవతల వాళ్ళ డబ్బుతో ఆడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఆడితే బాగుంటుందని నా ఫిలాసఫీ, నా ఇది అంతే. అంతకుమించి ఏం లేదు.
ఇప్పుడు మీరు చేసిన, అంటే మీరు జడ్జ్గా ఉన్న ఈ షో కానివ్వండి, మీరు చేసే మూవీస్ కానివ్వండి, everything depends on timing. Exact చెప్పాలంటే ఈ టైమింగ్ ఎక్కడ పట్టుకున్నారు?
కామిక్ టైమింగ్ అనేది చిన్నప్పటి నుంచి నేను చూసిన సినిమాల ఇంపాక్ట్ అవ్వచ్చు. జంధ్యాల గారు, ఈవీవి గారు, కృష్ణారెడ్డి గారు, శ్రీను వైట్ల గారు, సో who ever నేను కాలేజ్ డేస్లో చూసిన సినిమా నేను. సో ఈ డైరెక్టర్స్ తాలూకు కామెడీ ఫిల్మ్స్ చూస్తూ పెరిగాను నేను. సో ఎక్కడో చోట్ల వాళ్ళ నుంచి ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్క స్ట్రెంత్ నేను తీసుకుని ఉంటానేమో, ఇన్బిల్ట్ నాకు అదే వచ్చిందని నేను అనుకుంటున్నా. నేను సినిమాలు చూసే నేర్చుకున్నా. సో ఇండైరెక్ట్లీ కామెడీ తీసిన అందరు డైరెక్టర్లు ఇంక్లూడింగ్ రేలంగి నరసింహ గారు, ఎవరో ఒకరు సో కామెడీ జోనర్లో తీసిన సినిమాలు నేను ఎక్కువ చూశాను. సో ఆ డైరెక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుందేమో అని అనుకుంటాను నేను. వాళ్ళ నుంచి ఒక్కొక్కరి నుంచి ఒక బెస్ట్ పాయింట్ తీసుకుని ఉండొచ్చు, నాకే తెలియదు. అవన్నీ కలిపి ఒక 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 నా మార్క్ లా క్రియేట్ అయింది అనుకోవచ్చు. నేను ఇంతకుముందు కూడా ఒక ఇంటర్వ్యూలో ఎప్పుడో చెప్పాను, it's like I want to Raghavendra Rao గారు లాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటూ జంధ్యాల గారు లాంటి ఫన్ మిక్స్ చేస్తే ఒక జోనర్ ఎప్పుడు కొత్తగా ఉంటుంది, అది ఒక మార్క్గా క్రియేట్ అవుతుంది అని చెప్పి అనుకున్నా నేను.
Yes yes yes
సో అదే నేను మ్యాక్సిమం ఎగ్జిక్యూట్ చేస్తాను. యాక్షన్ ఉంటుంది, ఎలివేషన్ ఉంటుంది, at the same time fun ఉంటుంది. సో రెండింటిని బ్లెండ్ చేసుకొని ఒక జోనర్ లాగా చేసుకుంటే బాగుంటుంది. నేను ట్రై చేసా. హోప్ఫుల్ లకీలీ ఆడియన్స్ విపరీతంగా నన్ను ఆ జోనర్లో విపరీతంగా లైక్ చేశారు. సో నాకంటూ నేను తీసే సినిమాలకి ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ are చాలా బాగా రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.
yeah, అంటే పీపుల్ ఫెల్ట్ లైక్ ఓకే ఈ సినిమాకి వెళ్ళిపోవచ్చు ఫస్ట్ అయితే అనే ఒక ఆడియన్స్ ని మీరు తగ్గించుకున్నారు.
యా, సో అదే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది కూడా ఫన్నే. సో గబుక్కున నేను ఏదో చేసేద్దాం అని కూడా చూడడానికి ఒకసారి నువ్వు ఎంటర్టైన్మెంట్ చేయి, మేము సరదాగా చూస్తాం. నేను ఎప్పుడైనా సిట్టింగ్స్ వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా, నేను అక్కడ పార్క్ హోటల్లో ఉన్నప్పుడు చాలామంది అక్కడ కలిసే వాళ్ళు కూడా మీరు కామెడీ తీయండి, ఎక్స్ట్రా చేయకండి అంటారు.
<laughs>
ఎక్స్ట్రా చేయొద్దని వార్నింగ్ ఇచ్చేస్తారు. సో ఎక్కువ ఆలోచించి కథలు రాసేస్తారేమో, కామెడీ తీయించాలంటున్నారు. అంటే ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. So but every film అలా కామెడీ చేయడం కూడా కరెక్ట్ కాదు.
Yeah, got it.
సో అందుకే భగవంత్ కేసరి చేశాను నేను. It's like అది నన్ను నేను నాకు ఛాలెంజ్ పెట్టుకొని చేశాను.
Yeah.
So I try different genres in further future కూడా. ఓన్లీ కామెడీ ఫిల్మ్స్ ఎప్పుడు చేయను. సో 1 or 2 films చేస్తాను, comedy entertainers, family entertainers, at the same time different genres కూడా ట్రై చేస్తాను.
Final, what can we expect from Boss film? Obviously మీరు బయటకు వెళ్ళినా ఎక్కడైనా ఇప్పుడు అదే అడుగుతారు కాబట్టి.
ఇంకా అది టూ ఎర్లీ టు టెల్. ఒకటైతే చెప్పగలను. సో ఖచ్చితంగా చిరంజీవి గారుని ఒక పైసా వసూలు పెర్ఫార్మెన్స్తో చూడబోతున్నారు. అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్ ఉంటుంది. అట్ the same time ఒక family drama, ఎమోషనల్ డెప్త్ అన్నీ ఉంటాయి. సో చిరంజీవి గారిని లైవ్లీగా, చాలా లైవ్లీగా, ఒక ఆటో జానీ అంటే ఇదర్ కమాల్ ఉదర్, ఉదర్ కమాల్ ఇదర్, 50-50 ఎంత లైవ్లీగా ఉంటుంది. ఘరానా మొగుళ్ళు అంటే మెకానిక్ రాజు ఎంత లైవ్లీగా ఉంటుంది. గ్యాంగ్ లీడర్లో రాజారాం character, ఒక స్టూడెంట్, ఒక నిరుద్యోగి పాత్ర, కోర్టు చేయి చూసే అంత రఫ్గా ఉంది, రఫ్ అంటే అంత లైవ్లీగా ఉంటుంది.
Yeah
So I wanted to try ఒక లైవ్లీ క్యారెక్టరైజేషన్ చిరంజీవి గారితో చేస్తే ఎలా ఉంటుంది అంటే మన మధ్యలో ఉండే పాత్ర, మళ్ళా బిహేవ్ చేసే పాత్ర. సో ఆయన స్టార్డమ్ ఎవరెస్ట్ లాంటిది. సో అది ఉంటూ మనలో ఉండే పాత్ర చేస్తే ఎలా ఉంటుంది అనేది నేను ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను. సో శంకర్ వరప్రసాద్ అని మేము ఆల్రెడీ క్యారెక్టర్ పేరు పెట్టాం. ఆ శంకర్ వరప్రసాద్ అనే పాత్రలోకి ఆయన నాకు తెలిసి మిమ్మల్ని అందరినీ ఒక ఎక్స్ట్రాడినరీ డ్రైవ్ చేయబోతున్నారు. సో అదైతే చెప్పగలను.
Thank you so much Anil garu. All the best for your future films as well.
Thank you so much.
So that's it guys, this is Raj Mahesh signing off.
Taste Daily. Taste the Daily.
ரகங்கள் பலவிதம், ஒவ்வொன்றும் உலகத்தரம். தமிழக உற்பத்தியில் உங்கள் அனுஜ் tiles.
பாரம்பரியமான சுவையான புது அறிமுகம் KTV true value ப்ரோனடாயல்.